ఓటింగ్ సర్లే నిజంగా అయితే పశ్చిమ నియోజకవర్గంలో నేను 75% అవుద్దని అనుకున్నా, ఒక 6-7% తక్కువ వచ్చింది. ఆ విషయంలో మేబీ ఎండ మూలాన కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కొంతమంది దుష్ట శక్తులు కొంతమందిని ఆపారేమో అని నా డౌటు. లేకపోతే 75 రావాల్సింది. మా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎట్లాగైతే బాగా పెరిగిందో పశ్చిమ నియోజకవర్గం కూడా పెరిగింది, 4-5% పెరిగింది. కానీ ఇంకా పెరిగి ఉండవలసిందని అనుకున్నాను నేను. అది
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సరళి మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఎట్లా ఉండబోతుందని?
రాష్ట్ర వ్యాప్తంగా ఇండికేషన్ క్లియర్గా ఉంది. 130 160, 130 నుంచి 160 దాకా కూటమికి వస్తుందని. 160 వస్తే అపోజిషన్ స్టేటస్ కూడా ఉండదు. అదే అందరూ కోరుకుంటున్నారు ప్రజలు చాలామంది. డెఫినెట్గా ప్రజలు వాళ్ళకి ఓటు వేయలేదని ఎవరు అంటున్నారు? శాతం ఎంత వేసారు ఇంపార్టెంట్. అక్కడ సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి 30-30% ఓట్లు పడితే మొదటి 20% వాళ్ళు వాళ్ళని నచ్చి చేసి వాళ్ళ గురించి ఆలోచించి చేసేవాళ్ళు ఉండరు. డెఫినెట్గా డైరెక్ట్గా కొంతమంది వాళ్ళు ఎవరెవరినైతే మోసపూరితంగా డబ్బులు ఇస్తూ ఇంతకాలం మేనేజ్ చేశారో వాళ్ళకు వచ్చే 30-30%లో డెఫినెట్గా వాళ్ళు ఉంటారు. ప్రజలు లేకుండా ఉండరు, వేసే ఉంటారు. మిగిలిన 55% కూటమికి వచ్చి ఉంటుంది. అది
సార్, పశ్చిమ నియోజకవర్గం వారికి మీ అనాలిసిస్ ఎలా ఉందండి ఓటింగ్ పరంగా?
ఏమి ఓటింగ్ 68-69% అంటున్నారు.
66.8.
66.8 మన పోస్టల్ బ్యాలెట్ ఉంది కదా, పోస్టల్ బ్యాలెట్ చూస్తే 68 60
కలిపే చెప్పారు.
దాంతో కలిపానా, అదే ఫైనల్ రావాలి అరౌండ్ 67%. లాస్ట్ టైం 63 ఉంది కదా, అదే ఒక 3-4% పెరిగింది.
63.7.
నేను ఎఫర్ట్ పెట్టింది దాన్ని పెంచడానికని. ఆ విషయంలో నేను పర్సనల్గా 75 అవుద్ది అనుకున్నాను, 7-8% తక్కువ వచ్చింది. కానీ ఓటర్స్ డెఫినెట్గా మెజారిటీ పర్సంటేజ్ మా కూటమి కేసు ఉంటారు.
సార్, రాష్ట్రంలో చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరిగినాయి.
సైకిల్కి కమలే. ఏంటండి?
రాష్ట్రంలో చాలా చోట్ల హింసాత్మక ఘటనలు జరిగినాయి. అయితే టీడీపీ కూటమి ఓడిపోతుందనే భయంతోనే కావాలని రెచ్చగొట్టి వాళ్ళే హింసకు పాల్పడ్డారు.